చాలా పొరపాటు. ఇంగ్లీష్లో పిల్లల్లో మాట్లాడడం అనేది చాలా పొరపాటు. అది మన భాష, మన మన ఇల్లు అంటే అది మన మాతృ సంస్థ. అటువంటి ఇంట్లో కూడా పిల్లలతో మనం ఇంగ్లీష్ మాట్లాడితే పిల్లలకి మనం ఏం నేర్పుతున్న వాళ్ళం అవుతాము? అది చాలా తప్పు. పరభాషని పరభాషగా చూడొద్దు, పరభాషను మనం వెటకారంగా మాట్లాడొద్దు, పరభాష గురించి మనకి మనమేమీ ఇది చెయ్యొద్దు. పరభాషను గౌరవిద్దాం, మన భాషను మనం ప్రేమిద్దాం. ఇదే మనం తెలుసుకోవాల్సింది. మన భాషను మనం ప్రేమించుకుంటూ, గౌరవించుకుంటూ, మన భాషని మనం పెంపొందించుకుంటూ, పూర్వీకులు మనకిచ్చిన సంస్కృతిని మనం అద్దం పట్టేలాగా, పూర్వం మనకు వచ్చిన పద్యాలు కానీ, వేమన శతకాలు కానీ, మనకి ఎన్నో సుమతి శతకాలు, ఇవన్నీ కూడా మనం మరవకూడదు. ఇప్పుడు ప్రపంచంలో ప్రతి ఒక్కళ్ళు గమనించవలసింది ఆరు వేల ఆరు వందల భాషలు పైబడి ఉన్నాయి. కానీ ఆ భాషలన్నీ కూడా రాను రాను అంతరించిపోతున్నాయి. ఒక భాష అంతరించిపోతుంది ఒక ప్రాంతంలో అంటే అది మనం చాలా బాధపడవలసిన విషయం. మనకి ఒక సంస్కృతి తెలియాలన్నా, ఒక భాషలో మన భాషే ఉంది, మన మన యొక్క సంస్కృతి తెలియాలన్నా, మనం మన మన పూర్వీకుల గురించి తెలియాలన్నా, మన భాష ఔన్నత్యం గురించి తెలియాలన్నా మనకి ఎక్కడి నుంచి వస్తాయి? మన గ్రంథాలు వెలికి తీస్తేనే, మన భాషలో ఔన్నత్యంలో లోపలికి చొచ్చుకుని వెళ్ళి చూస్తేనే మన భాష యొక్క విలువ మనకు తెలుస్తుంది. మన పండితులు మనకు అందులో పొందపరుచుకుంటారు. అటువంటి మన భాషని మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా నెగ్లెక్ట్, ఎట్టి అశ్రద్ధ అనేది చెయ్యకూడదు. ప్రతి భాషలోనూ కూడా ఎవరి భాషలో అంతరించిపోతున్నా వారి యొక్క సంస్కృతి తగ్గినట్టే. ఇప్పుడు వేల ఆరు వేల ఆరు వందల భాషలు ఉన్నప్పటికీ అన్ని భాషలు ఇప్పుడు మరి లేవు, చాలా వరకు తగ్గిపోవడం వచ్చింది. కానీ ఎవరి భాషని వాళ్ళు పెంపొందించుకుంటూ ఎవరి భాష భాషని వాళ్ళు రక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అటువంటి వారిలో మన తెలుగువారు, తెలుగు పండితులు, చాలామంది పెద్దలు తెలుగు భాష యొక్క కమ్మదనాన్ని, మన భాష యొక్క ఔన్నత్యాన్ని, మన భాష యొక్క తీయదనాన్ని చెప్పిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఇతర దేశస్తులు కూడా మన తెలుగు భాషని భేషన్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అటువంటి అమూల్యమైన మన తెలుగు భాషని, మన మాతృభాషని, అంటే మాతృభాష మన అమ్మ భాషని, మన భాషని మనం కించపరిస్తే మన అమ్మను మనం కించపరిచినట్టే. ఆ విధంగా గుర్తుంచుకుని ప్రతి ఒక్కళ్ళు కూడా మన భా మాతృభాషని పెంపొందించుకునే దిశగా నడవాలని ప్రతి ఒక్కరికి విజ్ఞప్తిగా కోరుకుంటూ.